నా రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులకు అందరికీ నమస్కారం. Hi friends, welcome to Prasad Reddy bulls YouTube channel. ఈ రోజైతే మనం ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ వీడియోలో కనపడుతున్న మంచి పులుపు రంగు కలిగిన ఆవు తరపుకు వచ్చేసి జత కావాలనేసి రైతు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. దీనికి ఎక్కడైనా జత అనేది ఉంటే పైన టైటిల్ రైతు నెంబర్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళకి కాల్ చేసి వివరాలు తెలపవలసిందిగా కోరుచున్నాము.